హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? మీ అందరూ బాగుండాలని కూడా దేవుడు కోరుకుంటున్నాను. మన channel Malathi apple channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అన్ని రేట్లే, అన్ని రేట్లే. 30 రూపాయలు. గ్రీన్ పీస్ అంటాం కదా అవి. ఖాళీగా టమాటా అయినా సరే ఇది వేసుకునే బాగుంటుంది, లేకపోతే ఫ్రైడ్ రైస్ వేసుకునే బాగుంటుంది, లేదా టమాటా బంగాళదుంపలు గ్రీన్ పీస్ వండుకునే బాగుంటుంది కదా. 30 రూపాయలండి, పావు కేజీ 30 వైజాగ్లో. మరి మీకు ఎలాగున్నాయో? కేజీ 120 రూపాయలు. చాలా మార్నింగ్ మార్నింగ్. ఆంటీ అంటే ఏంటి తీసుకుని వచ్చింది ఇంకో ఏంటి అనేసి అనుకుంటున్నారా? మరి చిన్న చేగోడలు లాంటివి బాబు తీసుకొచ్చాడు, ఇవి కూడా తీసుకొచ్చాడు. ఇలాంటివి 3 ప్యాకెట్లు తెచ్చాడు, 2 ప్యాకెట్లు అయిపోయాయి. కట్ చేస్తారు, నేను కట్ చేసే వరకు ఆగలే. ఇవి ఏదో చిప్స్ లాగా, అంటే చిప్స్ కాదు, పప్పిల్లాగా ఉంటాయి, పప్పిల్లాగా ఉంటాయి, బాగుంటాయి. చూడండి అరుపులు, అలాగ అరుస్తూనే ఉంటారు. మాకు రోడ్డు పాయింట్ ఇల్లు ఫ్రెండ్స్. రోడ్డు పాయింట్ అవ్వడము ప్రతిదీ వినిపిస్తుంది. కార్లు, బస్సులు, కాయగూరలు, జామకాయలు అట, నల్లదాసపళ్ళు, జామకాయలు అన్నీ వస్తాయి మాకు. అయిపోయి మళ్ళీ బేబీ కట్టాలి కదా. 2 ప్యాకెట్లు అయిపోయి మూడో ప్యాకెట్. ఇలాగ ఉంచామనుకో మనము ఏంటంటే ఇవి కట్ చేసి అక్కడ ఉంచితే సగం తిని సగం ఏమవుతుందంటే మొన్న మెత్తబడిపోయి పోయే డస్ట్బిన్లో పడేసాను ఫ్రెండ్స్. అందుకనే ఇప్పుడు వేయడం. బండి వెళ్ళిపోని. జామకాయలు, నల్ల ద్రాక్ష, అన్ని రకాలు ఉన్నాయి. పాల సపోటా, యాపిల్ పళ్ళు, నల్ల ద్రాక్ష పళ్ళు, జామకాయలు అన్నీ ఉన్నాయి. ఈ మైకలు పెట్టేశారు ఇప్పుడు. మైకలు పెట్టడం వల్లే. అయితే నేను ఒకటి చెప్తాను ఫ్రెండ్స్, ఏమనుకోకండి. మైకలు పెట్టారు కానీ ప్రతి లోపల ఇంట్లోకి వినిపిస్తాయి, కాదని నేను అనలే. కానీ వాళ్ళ ఆరోగ్యం బాగోదు. ఎందుకంటారా, మనము మాట్లాడితే ఆరోగ్యం బాగుంటుంది. మైకు అయితే ఒళ్ళు అలవదు. ఒళ్ళు అలవాలంటే కొంచెం అరవాలి. పూర్వకాలం అరిసి అమ్మేవాళ్ళు. అయ్యో, ఇవి ఏంటంటే బాగుంటాయి, పిల్లలకి చాలా ఇష్టం. వాము ఉంటాయి ఇది, అందులో వాము ఉంటే కడుపులో నొప్పి రాదు కదా, వాము ఉంటుంది. ఇప్పుడు అంతా సుఖం నేర్చేశారు. సుఖం నేర్చేయడం వల్ల ఏంటవుతుందంటే మైకులు పెట్టేశారు. ఆ మైకుల వల్ల ఏంటంటే ఆరోగ్యం కూడా కొంచెం ప్రాబ్లమే, ఎవరికవని అది. ఇదిగో ఇలా వేసుకున్నాం అనుకో, వాళ్ళు తీసుకునే పర్వాలేదు. మొన్న రండి అయినా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. లాస్ట్ వరకు చూస్తే నేను ఒట్టు అంటే కాదు, అన్ని రకాలు ఉంటాయి. ఓకేనా? రండి వంట చేద్దాం.
ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకున్నానండి. పొయ్యి వెలిగించుకొని కొద్దిగా పసుపు వేసుకుందాం. పసుపు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్. కర్రీ చాలా బాగుంటుందండి. స్టార్ హోటల్లో ఎలాగుంటుంది అలాగుంటుంది. మీరు లాస్ట్ వరకు చూడండి. ఈజీ కర్రీ, అమ్మాయిలకైతే నిజంగా చాలా ఈజీ అండి. మాలాంటి వాళ్ళు అంటే ఎలాగైనా చేసేస్తాం కానీ అంత ఈజీ అండి. నేను పోపులు ఎందుకు వేసుకోలేదు అనేది లాస్ట్లో మీకు చూపిస్తాను, చెప్తాను, సరేనండి. ఇది ఇలాగ వేగింది కదా, వేగేటప్పుడు ఇది ఇగురు కూర కాబట్టి కొంచెం సగం వేగాక మనం వేసుకోవాలి. ఇదిగోండి టమాటా, సారీ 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 మర్చిపోయానండి, ఏమనుకోకండి. చూసారా ఇలాగ వేగింది. ఇదిగోండి 2 బంగాళదుంపలండి, పెద్ద సైజు ముక్కలు కట్ చేసుకొని చక్కగా కడిగేసుకొని ఉంచుకున్నాను. ఇవి ఆయిల్లో బాగా ఏగిపోవాలండి. దుంపలు వేయగానే ఏది వేసికండి, సగం ఉడికిపోతేనే వేస్తే టేస్ట్ ఎక్కువ వస్తుంది.
ఇలా కొంచెంసేపు ఉన్న తర్వాత దగ్గర అయ్యాక అన్నీ వేస్తాను చూడండి. ఇంకా ఐటమ్స్ ఉన్నాయండి, చూద్దాం రండి. ఇదిగోండి చూసారా, మంచిగా చాలా బాగా ఉడికిపోయిందండి టమాటా. నేను ఇదిగోండి ఇప్పుడు ఏం చేస్తామంటే కొద్ది సాల్ట్, పసుపు, ముందు పసుపు వేసాను కానీ మళ్ళీ కొద్దిగా వేస్తాను మన మసాలా కారం. నేను ఈ పచ్చిమిరపకాయలు తీస్తానండి, ఎందుకంటే బయటికి తీస్తే మనం తినేటప్పుడు బాగుంటాయండి. అందులో ఉంటే బాగా కుక్ అయిపోయి మెత్తబడిపోతాయి. వేసాను కదా, అయ్యో చేయి తగిలేసింది. ఇది మంచిగా ఉడకని చాలా ఇంకా ఉన్నాయండి, చాలా బాగుంటుందండి కర్రీ. ఒకప్పుడు పెళ్ళిలోనే ఇలాంటి కర్రీలు వేసేవాళ్ళండి. పూర్వకాలం పెళ్ళిలో ఈ కూర వండి పెట్టేవాళ్ళు. ఇప్పుడు అన్నీ మారిపోయేవండి, అన్నీ మారిపోయాయి. కొంచెం వాటరు యాడ్ చేసుకుందాం. వాటర్ వేసుకున్నాక సరిపోతుందండి, ఎందుకంటే ఇందులో బాగా ఉడికిపోయింది అనమాట కర్రీ. ఇప్పుడు ఇది ఉడికిన ముక్క చూసారా మెత్తగా ఎంత బాగుంది, మంచి కలర్ఫుల్గా వచ్చింది చూసారా కూర. చూద్దాం రండి. ఇదిగోండి చూసారా, మంచిగా చాలా బాగా ఉడికిపోయిందండి టమాటా. నేను ఇదిగోండి ఇప్పుడు ఏం చేస్తామంటే కొద్ది సాల్ట్, పసుపు, ముందు పసుపు వేసాను కానీ మళ్ళీ కొద్దిగా వేస్తాను మన మసాలా కారం. నేను ఈ పచ్చిమిరపకాయలు తీస్తానండి, ఎందుకంటే బయటికి తీస్తే మనం తినేటప్పుడు బాగుంటాయండి. అందులో ఉంటే బాగా కుక్ అయిపోయి మెత్తబడిపోతాయి. వేసాను కదా, అయ్యో చేయి తగిలేసింది. ఇది మంచిగా ఉడకని చాలా ఇంకా ఉన్నాయండి, చాలా బాగుంటుందండి కర్రీ. ఒకప్పుడు పెళ్ళిలోనే ఇలాంటి కర్రీలు వేసేవాళ్ళండి. పూర్వకాలం పెళ్ళిలో ఈ కూర వండి పెట్టేవాళ్ళు. ఇప్పుడు అన్నీ మారిపోయేవండి, అన్నీ మారిపోయాయి. కొంచెం వాటరు యాడ్ చేసుకుందాం. వాటర్ వేసుకున్నాక సరిపోతుందండి, ఎందుకంటే ఇందులో బాగా ఉడికిపోయింది అనమాట కర్రీ. ఇప్పుడు ఇది ఉడికిన ముక్క చూసారా మెత్తగా ఎంత బాగుంది, మంచి కలర్ఫుల్గా వచ్చింది చూసారా కూర. ఇప్పుడు ఇలా అయింది కదా, చూపిస్తాను ఉండండి. చూడండి, మనం గ్రీన్ పీస్ తీసుకున్నాం కదా, ఫస్టే మీకు నేను చూపించాను 30 రూపాయలు గ్రీన్ పీస్ అని. ఇదిగోండి ఒలుసుకొని చక్కగా నైట్కి, ముందు రోజు నైట్కి ఒలుచుకొని ఉంచుకున్నానండి. ఇది రేపు మీకు వస్తుంది వీడియో.
వేసానండి, ఉంచుదాము అనుకున్నాను కానీ వేసాను. ఎందుకంటే కూరలోకి సరిపోతాయి, ఎందుకు తక్కువైనా మరి బాగా మూత పెట్టుకుందాం కొంచెంసేపు. కూర చూద్దాం రండి. ఇదిగోండి చూసారా, దగ్గర అయిపోయిందండి. ఇది మనము పచ్చిమిరపకాయలు తీసాం కదా చెదిరిపోద్దని, ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్కి నేను పోపు వేసుకోలేదు కదా, ఎందుకంటే పోపు వేయట్లేదు. ఇదిగోండి ధనియాలు, జీలకర్ర, మెంతులు. ఇది నేను మనం మిక్సీలో ఆడేసుకుని ఉంచుకుంటానండి. ఎందుకంటే మనం గరం మసాలా పౌడర్లు అవి బయట వేస్తే బాగోవండి కర్రీ. చూసారా దగ్గర అయిపోయింది. చక్కగా కలిపేసుకొని చాలా బాగుంటుందండి, వట్ల మాదిరిగా ఉంటుందండి మన పల్లెటూరు కూర. ఇది అయింది కదండి, ఇప్పుడు దగ్గర అయిపోయింది కదా, చూపిస్తాను. ఇదిగోండి కొంచెం కొత్తిమీర నా దగ్గర ఉందండి, కొత్తిమీరను కరివేపాకు మన చెట్టుది లేతగా ఉందండి, అది తీసుకొచ్చి వెళ్ళి తీసుకొచ్చి నేను కర్రీలో వేస్తున్నానండి. కొద్దిగా కొత్తిమీరను కరివేపాకు. చూసారు కదా, మంచి కర్రీ. చూద్దాం రండి. చూసారు ఎంత బాగుంది. రసమైన, పప్పుచారైనా, పెరుగన్నమైన, లేకపోతే ఈ జ్యూసుతోనైనా మేము ఎక్కువ మంది లే కాబట్టి పెరుగుంది, జ్యూస్తో తినేస్తామండి. ఎంత బాగుంటుంది చూడండి. బంగాళదుంపలు, మన గ్రీన్ బఠానీ, తర్వాత టమాటా కర్రీ. చూడండి జ్యూస్ అంతా అయిపోతుంది. ఎందుకంటే బంగాళదుంపకి అలాగేనండి చిక్కగా అయిపోద్ది అనమాట. ఎంత కమ్మగా ఉంది చూసారా. మన పల్లెటూరు కూర అండి, పెళ్ళిలో వేసిన కూరలు అనమాట ఇవి. ఇప్పుడు అన్నీ వదిలేశారు జనాలు.
సాయంత్రం అయిపోతుంది, నైట్ అయిపోతుంది, ఈవినింగ్ అయిపోయింది బాగా, నైట్ అయిపోయింది. బట్టలు మంచుకి తడిసిపోతున్నాయండి. అదే మంచుకి తడిసిపోతున్నాయి కాదు, మంచు పడిపోతుంది బట్టలకి. శారీసు మర్చిపోయాను.
సారీలు మర్చిపోయాను. కొన్ని ఆరాయి తీసాను ఉంచాను, కొన్ని ఆరలే. ఇదిగోండి, ఇవి ఆరలేదు, ఆరిన వల్ల తీసాను. ఇలాగ ఇవి మడత పెట్టాలంటే ఇంకా కొన్ని ఆరలేదు, పైన వేసాను. అవి ఇప్పుడు మరి చీకటి పడిపోయింది, మరి ఇంక ఇప్పుడు తీయను. ఇంకా పైకి ఉన్నాయి మొక్కలు నాటాం కదా పైన ఇంకాను, ఇంక ఇప్పుడు తీసే ఇది లేదు. కానీ రేపు తెల్లవారే తీసుకుంటాను. కొద్దిగా తడిగా ఉన్నాయి, ఇవి ఉన్నాయి. ఇవి పట్టుకుని వెళ్ళి ఇప్పుడు పైన పెట్టి రూమ్లో పెట్టి కుర్చీ మీద ఒక రోజు ఉంటాయిలేండి. ఖాళీ అయినప్పుడు మడత పెట్టుకోవాలి, తప్పదు మరి. ఓకేనండి, చీకటి పడిపోతుంది. అందరికీ బాయ్ అండి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మీ అందరూ బాగుండాలని ఎప్పుడు ఆ దేవుడికి కోరుకుంటాను. అందరికీ బాయ్. అబ్బో.